టర్నిప్ అంటే చూడండి, చూస్తుంటే గుడ్. ఇంకా కిందకి చూడండి ఎన్ని ఉన్నాయో అసలు నిజంగా. ఇక్కడ ఒక రెండు మూడు టర్నిప్లు అయితే ఉన్నాయండి, అవి కూడా తీసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? బుట్టలు సిజరు అంటే మీకు తెలిసిపోతుంది కదండి, హార్వెస్ట్ అండి. ఈ రోజు హార్వెస్ట్ ఒక special harvest అని చెప్తాను. ఎందుకంటే ఈ రోజు మమ్మీతో హార్వెస్ట్ చేయించబోతున్నాను అనమాట. ఆ లలిత వస్తా నాకు నీ దగ్గరికి. సో మమ్మీ ఈ రోజు హార్వెస్ట్ చేస్తుంది. హ్యాపీ new year wishes చెప్తూ తల్లి కూతుర్లు ఇద్దరు హార్వెస్ట్ చేస్తారనమాట. అది ఈ రోజు వీడియో టాపిక్. సో ఎంతో మంది వెయిట్ చేస్తున్నారండి, ఆ మమ్మీతో కలిపి వీడియో చేయొచ్చు కదా అక్క అని చెప్పి అడుగుతున్నారు అనమాట. మా అన్నయ్య కూడా చూస్తాడు కదా, హ్యాపీ ఫీల్ అవుతాడని చెప్పి వీడియో షూట్ చేస్తాను. సో మరి ఇంకా లేట్ చేయకుండా వచ్చేయండి హార్వెస్ట్ లోకి. చాలా కూరగాయలు అయితే ఉన్నాయి, కోసేసుకుందాం. రా మమ్మీ. మమ్మీ అయితే వచ్చారండి హార్వెస్ట్ చేయడానికి. మమ్మీ హాయ్ చెప్పండి, బాబీకి హాయ్ చెప్పండి.
హాయ్ బాబీట.
వాడు కూడా చూస్తాడు కదా వీడియో, నా ఫాలోవర్ అండి మా అన్నయ్య.
అవునా?
మా అక్కలు అందరూ ఫాలో అవుతారు అనమాట. నన్ను ఎక్కిరిస్తూ ఉంటారు నేను మాట్లాడిన మాటలన్నీ కూడా. హ్యాపీ న్యూ ఇయర్ కదండి ఈరోజు, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందుకే ఈరోజు మమ్మీతో హార్వెస్ట్ చేస్తున్నాను. మెయిన్ మా అన్నయ్య కోసం అనమాట ఈ వీడియో డెడికేట్ చేస్తున్నాను. లలిత నీ దగ్గరకు వస్తా నాకు. మమ్మీ ముందు బెండకాయలు కోసేయండి, చాలా ఉన్నాయి. ఓకే, ఏ క్లాప్స్ కొట్టున్నారు, అమ్మమ్మ హార్వెస్ట్ చేస్తుంది.
నాకు వద్దులే.
Very good. ఉండు లల్లమ్మ, ఇంకా ఉన్నాయి, ఇగో ఇక్కడ కూడా. Okay, very good, good girl. So ఇక్కడైతే మనకి పెద్ద పెద్ద వంకాయలు ఉన్నాయండి, భలే అయితే ఉన్నాయి నిజంగా. చూపిస్తాను ఎలా అసలు నిజంగా చూడండి ఎన్ని గుత్తులు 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 భలే ఉన్నాయి అసలు నిజంగా.
చాలా బాగున్నాయి. ఇంత పెద్ద
చూస్తా ఉంటే ఇంకా చూపిస్తాను చూడండి. మమ్మీ ఒకసారి అట్లాగండి, ఆ పైకి ఎత్తండి మమ్మీ ఒకసారి ఇలాగా. ఇగో ఆ కొమ్మలు కూడా ఎత్తండి. అది మమ్మీ ఇలా పట్టుకోండి, ఆకులు కట్ చేస్తాను.
ఇదిగో ఇక్కడ కూడా.
నిజంగా మనం సంతోషపడ్డం కాదు, అవతల వాళ్ళని కూడా సంతోష పెట్టాలి. సో ఇలా కట్ చేసి చూపి ఎంత మురిపిస్తున్నాయో ఈ వంకాయలు అయితే, భలే ఉన్నాయి. ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది అనమాట ఈ వంకాయ మొక్క అయితే. ఇప్పుడు పట్టుకో మమ్మీ, కనిపిస్తాయి కదా.
ఇదిగో కింద కూడా ఉంది.
ఇంకా కిందకి చూడండి ఎన్ని ఉన్నాయో అసలు నిజంగా. మమ్మీ కోస్తారా?
కొయ్యండి, కొయ్యి, నువ్వు కొయ్యి,
కొయ్యండి కొయ్యండి, నేను ఎప్పుడు కోసు. మమ్మీ ఇది వదిలేండి, ఇవి కోసేయండి, ఆ కింద రెండు, ఆ పెద్ద రెండు కోసేయండి.
పెద్ద కొయ్యనా?
జాగ్రత్త, చేయి జాగ్రత్త అమ్మ. అయ్యో ఇది వచ్చేసింది. సో ఇవి ఎలా అయితే వచ్చేస్తున్నాయండి, సిజర్తో కూడా కొయ్యాల్సిన అవసరం లేదేమో, ఎలా అంటే అలా వచ్చేస్తున్నాయి.
సో ఇక్కడ చూస్తున్నారండి, నేతి బీరకాయలు చాలా ఉన్నాయి. కాకపోతే పెస్ట్ పడుతుందండి. అలానే అలా లోపల చూసుకుంటే కాయలు అయితే వేలాడుతున్నాయి, చాలా బాగున్నాయి. కిందనే బంతి నారు అయితే పెట్టాను, కనిపిస్తున్నాయి కదా, కారం బంతి అన్నమాట. అవి కూడా కోద్దాము. కాగడ మల్లీలు కూడా ఉన్నాయి, సో అవి కూడా కోసేసుకుందాం. కొన్ని అయితే నేను విత్తనాలు వదిలేసాను, ఇలా ఉన్నాయి. ఓకే, చూస్తున్నారు కదా, అందరూ మరి సీడ్స్ అడుగుతున్నారు కాబట్టి కొన్ని నేను విత్తనాలు వదిలేస్తున్నాను. మమ్మీ మీరు బీరకాయలు కోసియండి, నేను కాగడ మళ్ళీ కోస్తాను. పచ్చడికి పనికి వస్తుంది కదా, కోసియండా? Okay, very good girl. ఎంత పెద్దది వచ్చింది చూసారా నేతి బీరకాయ, చాలా బాగుంది. సో మనకి ఇక్కడ కూడా బుల్లి బుల్లి వంకాయలు చాలానే ఉన్నాయి, ఇవన్నీ కూడా కోసేసుకుందాము. అయితే మనకి వీడియో తీయడానికి అయితే లెంత్ అయిపోతుందండి. సో ఇవన్నీ కోసేసి మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఏంటంటే ఇలాగ మనకి చెట్టు మీదనైతే కనిపించట్లేదు, కానీ ఇక్కడ చూసారా, ఇలా చెట్టు ఎత్తుతుంటే, అంటే ఈ కొమ్మ ఇలాగ ఎత్తుతుంటే బోలెడని వంకాయలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఓకే మమ్మీ, ఇక్కడ చాలా వంకాయలు ఉన్నాయి, ఇటు రండి. చాలా పెద్ద వచ్చాయే బీరకాయలు, ఇక్కడ పెట్టేయండి. సో అయితే మమ్మీ వంకాయలు కోయడంలో బిజీగా ఉందన్నమాట. ఇక్కడ మనం చూసుకుంటే కొత్తిమీర ఉంది, పుష్కలంగా ఉంది. సో నేల మీద అయితే పెట్టానండి, చాలా బాగా వచ్చింది. సో కొత్తిమీర కూడా కొంచెం హార్వెస్ట్ చేసుకుందాం, వెజిటబుల్ రైస్ వాటికి అన్నిటికీ బాగుంటది అనమాట. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, ఎంత మంచి వాసన వస్తుందో. మమ్మీ పచ్చడి చేసి అలా దోశల్లోకి ఎక్కువే పెడుతుందండి, మనకి ఆశ్రమానికి కావాలి కాబట్టి చాలా ఎక్కువే పడుతుంది, అందుకే ఎక్కువ విత్తనాలే చల్లుతాను. ఈ యొక్క మడంతా కూడా కొత్తిమీరే ఉందన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనం హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇక్కడ చూసారండి, ఇదంతా ఒకటే బంతి చెట్టు అన్నమాట. దాని పక్కనే కాగడ బంతి వాలంటీర్ గా వచ్చింది, అది విత్తనం పెట్టలేదు, అలానే మొక్క కూడా వేయలేదు. ఆ, మరి ఎందులో కలిసిపోయి వచ్చింది తెలియగాని ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెంపేసుకుందాం. ఓకే, ఇవి చక్కగా మనం ముగ్గులు వేసుకుంటాం కదా, ముగ్గులకి రెక్కల కింద వాడుకోవచ్చు, లేదు అనుకుంటే ద్వారబంధాలకి కట్టుకొని పెట్టుకోవచ్చు. నిజంగా మన చేతులతో ఇలా తెంపుకుంటూ ఇలాగా మనం అంటే మనం తెంపింది మనం యూజ్ చేసుకుంటే ఆనందం భలే ఉంటది, మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి ఆ సౌండ్ చూసారా, టిప్ టిప్ అని భలే అంటుంది కదా. అక్కడ కారం బంతి చూపించాను కదా, కారం బంతిలోని కాగడ మళ్ళీ సూపర్గా ఉంటది అనమాట. సో ఇవి కూడా మనం తెంపుకుందాం. హ్యాపీ న్యూ ఇయర్ కదా, కట్టి పెట్టుకుంటాను. సీజనల్ ఫ్లవర్స్ ఏంటి, ఫ్రూట్స్ ఏంటి అన్నీ మనమే పండించుకోవచ్చు, అది కూడా organic. చాలా బాగుంటది ఇది దండ కట్టుకుంటే. దండ కట్టి చూపిస్తాను ఎంత అయిందో. కొన్ని మిరపకాయలు అయితే అయినాయి అన్నమాట. కొన్ని మిరపకాయలు అయితే కోద్దాము, కర్రీస్లోకి మనకి చట్నీలోకి సరిపోతుంది. మీకు మిరపకాయలు కనిపించట్లేదు అనుకుంటాను, ఆకుల్లో కలిసిపోతాయి అన్నమాట. ఇగోండి ఇలా ఉంటాయి, డార్క్ కలర్లో ఉంటాయి మిరపకాయలు అయితే.
ఇదిగోండి ఈ కలర్లో ఉంటాయి అన్నమాట. సూపర్గా ఉంది కదా. ఇక్కడ మనకి పపాయ అయితే ఉన్నదండి. పచ్చివి కావాలి కదా మనకి, రెండు పచ్చివి అయితే కోస్తున్నాను. పచ్చివి మనకి పప్పులోకి వేసుకోవచ్చు హ్యాపీగా. అయితే మాకు స్వాతికి వాడుతున్నాం కదా, organic పండిస్తున్నాం కూరగాయలు అయితే తనకి యూజ్ అవుతుంది అనమాట. సో ఇప్పటికైతే నేను రెండు కోసాను. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, సోయి కూర ఉందన్నమాట. ఇవంతా కూడా మనం చక్కగా వాడేసుకోవచ్చు. సో హ్యాపీగా ఇది ఇవన్నీ ఇలా తీసిస్తాను. మంచి వాసన అయితే వస్తుంది. ఇలా ఉండేటప్పుడు మనం చక్కగా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు ఇదంతా తీస్తున్నానంటే ఇంకోటి ఏమైనా వేసుకోవచ్చు కదా మనకి. చూస్తున్నారా ఎంత బాగుందో, భలే ఉంది కదా. సో ఇక్కడ అడవి మామిడి కాయలు అయితే చాలానే ఉన్నాయండి, కనిపిస్తున్నాయి కదా మీరు చూస్తున్నారు ఇక్కడ. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. కాకపోతే ఇవన్నీ రాలిపోతున్నాయండి. సో ఇంకెందుకని చెప్పి నేను కోసిస్తున్నాను. మనకి ఏంటంటే ప్రూనింగ్ అయినట్టు ఉంటుంది, చక్కగా కాయలు వాడుకున్నట్టు ఉంటుంది హ్యాపీగా కదా. సో ఇక్కడ చూస్తున్నారా, బా కోస్తుంటేనే మంచి వాసన. ఇవన్నీ ఇలా పడిపోతున్నాయి అన్నమాట. పడిపోవడమే బదులు మనం ఇలా కోసేసుకుంటే బెస్ట్ కదా. చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో, ఇంకా అటు ఉన్నాయి, అవి కూడా కోద్దాం. ఇక్కడైతే మనకి లెట్యూస్ బాగా వచ్చిందండి. ఇవి మనకి చక్కగా సలాడ్లో అయితే యూజ్ అవుతుంది. హ్యాపీ న్యూ ఇయర్ హార్వెస్ట్ అంటే మామూలుగా ఉండకూడదు కదండి. సో అందుకే ఇవన్నీ కూడా నేను ఇలాగా తీస్తున్నాను. ఇందులో మనకి గ్రీన్ కలర్తో పాటు రెడ్ లెటెస్ లాస్ట్ టైం అయితే పెంచాను. ఇయర్ అయితే ఇంకా వేయలే, విత్తనాలు అయితే ఉన్నాయి కానీ వేయాలి. ఇయర్ అంతా క్రాప్ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా నాకు బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఓకే, మొత్తం అన్ని తీసేసాను. ఇక్కడ వేరే విత్తనాలు వేసుకుందాం. ఓకే, సో ఇక్కడ చూస్తున్నారా మంచి ఒక ఫ్లవర్ బొకేలా ఉంది కదా, భలే అనిపించింది. మొలకలు కూడా బాగా అయినాయండి.
ఇంకా మొల.
మొలకలు కూడా కోసుకుందాము. ఇంకా అటుపక్క కూడా ఒక రెండు ఉన్నాయి, కోసేద్దాం. ఇలా లేతగునేటప్పుడు కోసేసుకోవాలి, బాగుంటాయి. ఇంకా పైవి అయితే నేను కొయ్యలేదు, కొద్దాం అనుకున్నలోగా అవి ముదిరిపోయినాయి, అందుకే వదిలేసాను. మమ్మీ చిక్కుడుకాయలు కోసేద్దాం ఉంచేద్దామా? చాలానే ఉన్నాయి కదా, వంకాయలు కూడా ఉన్నాయి కదా.
కోసేద్దాం.
ఇవి అవి కలిపి ఫ్రై చేసుకుని బాగుంటది.
బాగుంది.
మీరు అవి కోయండి, అయితే నేను అటుపక్క వెళ్ళి కోస్తాను. పట్టుకో, నేను అటు కోస్తాను, మీరు ఇటు కోస్తాను.
అవును, దొబ్బేస్తుంది దొబ్బేస్తాను.
ఏ గుత్తులు గుత్తులుగా ఎలాగా తెంపేయండి.
సరే, లేతగున్నప్పుడే కోసుకోవాలి, లేకపోతే పిక్కలు కట్ట
గుత్తులు గుత్తులుగా భలే వచ్చినాయి. పిక్క కూడా టేస్ట్ భలే ఉంటుంది అసలు అవి.
టేస్ట్గా ఉంటుంది. అవును, మొన్న వండాం కదా రోజు, కొంచెం దొరికి.
లాస్ట్ టైం అయితే ఇప్పుడు వచ్చి బాగానే వచ్చాయి లాస్ట్ వీక్ మీద.
ఇంకా.
బుల్లి కాకరకాయ, బుల్లి అంటే బుల్లి కాకరకాయ కాదు, పెద్దదే వచ్చింది కానీ ఏకాక అయిపోయిందండి ఇది. దీన్ని కోసేద్దాం, అన్ని vegetables పాటు పెడదాం దీన్ని, ఓకేనా? లేకపోతే ఇంకంతే సంగతులు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సిలోన్ బచ్చలు చాలానే ఉందండి, చాలా బాగుంది అనమాట. ఫ్రెష్గా ఉండేటప్పుడు మనం కోసేసుకుందాం, లేదంటే పువ్వు కట్టేస్తుంది ఇది. సో మనం ఇలాగా ఇక్కడ టిప్ కట్ చేసేసుకుంటే హ్యాపీ. విత్తనాలు కూడా చేసుకోవచ్చు, కాకపోతే మనకి పనికొస్తుంది కదా పప్పులోకి. కనకాంబరాలు అయితే అయినాయండి. ఆ కనకాంబరాలు కూడా మనం కోసుకుందాం. అంటే కారం బంతిలో వేసి కాగడ మళ్ళీ వేసుకోవచ్చు, లేదనుకుంటే మనకి కనకాంబరాల్లో కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి. సో అన్నీ కలిపేసి కట్టేసుకున్నా ఇంకా బాగుంటది అనమాట. ఈరోజు హార్వెస్ట్ అయితే టైం పట్టేటట్టే ఉంది, చాలా టైం పట్టిందండి.
సో హార్వెస్ట్ అయితే ఇదన్నమాట. హ్యాపీ న్యూ ఇయర్ రోజు మనకి భలే కూరగాయలు వచ్చాయండి. నిజంగా చాలా చాలా హ్యాపీ అన్నమాట. వంకాయలు చూసి మమ్మీ అయితే ఇంకా ఏదో ఒకటి చేసేయాలి ఇప్పుడు దాంతోని. వంకాయతో పాటు మనం కొత్తిమీర యాడ్ చేసుకొని కర్రీ చేసుకుంటే, దగ్గరగా ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్ట్ అన్నమాట. కొత్తిమీర వంకాయ కర్రీ చేస్తారు, చాలా చాలా టేస్టీగా ఉంటది అనమాట. అది ట్రై చేయాలి. అలాగే కొంచెం కొత్తిమీర బిర్యానీ చేసేటప్పుడు, అంటే వెజ్ రైస్ చేసుకున్నప్పుడు వేసుకోవచ్చు. సోయకూర కూడా చాలా చాలా మంచిదండి, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయన్నమాట సోయకూరలోని. అలాగే బీరకాయలు మమ్మీ ఏం చేస్తారు, పచ్చడికే కొబ్బరికాయ వేసి పచ్చడి చేస్తే సూపర్ అన్నమాట.
పచ్చడి చేస్తా, పిల్లలు పచ్చడి చేస్తా.
ఇవి మా స్వాతంకి. అక్కడ బచ్చల కూర, రాడిష్, వంకాయలు, క్యాప్సికమ్, కాకరకాయ ఒకటి, రెండు రకాల బెండకాయలు, కొంచెం అడవి మామిడి, ఎల్లో టమాటోస్ వచ్చినాయి, అక్కడక్కడ వస్తున్నాయి అనమాట. ఎల్లో టమాటోస్ చిన్న చిన్నగా వస్తున్నాయి, అవి ఓన్లీ సలాడ్కే వాడతాము. ములక్కాడలు సాంబార్లోకి పనికొస్తుందండి. అలాగే లెటస్ కూడా సలాడ్కి పనిచేస్తుంది. సో ఇది విషయం. అయితే ఒక్కటి మర్చిపోయాను, చిక్కుడుకాయలు కోసానండి, భలే ఉన్నాయన్నమాట. చాలా చాలా లేతగా ఉన్నాయి. కొన్ని కనకాంబరాలు, కాగడామల్లి, అలాగే కారం బంతి ప్లస్ మామూలు బంతి కూడా కోసాను. సో ఇది హార్వెస్ట్ అండి. అలాగే పచ్చిమిరపకాయలు కోసాను, పాపం అది కూడా బాధపడుతుంది చెప్పకపోతే. సో ఇది హార్వెస్ట్ అన్నమాట. మమ్మీ మీ first harvest కదా ఇది, అయితే ఇంకెక్కడి నుంచి హార్వెస్ట్లే హార్వెస్ట్. ఈసారి మమ్మీ పొలంకి వెళ్ళాలి మమ్మీ, అందరూ అడుగుతున్నారు పొలము అసలు వదిలేసారేంటి అని, చక్కగా పండించారు వదలకండి, మిమ్మల్ని చూసి మేము కూడా స్టార్ట్ చేసాము gardening అని చెప్పి చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు.
వెళ్దాం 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 అమ్మా.
అలాగే నా నంబర్ అనేది అందరికీ తెలిసిపోయింది కాబట్టి కాల్స్ చేస్తున్నారు. పొలం వీడియోస్ చూస్తా ఉంటే వాళ్ళకి అదొకలాంటి సరదా అనమాట. అయితే నేను అవి చేయలేకపోతున్నాను, మెయిన్ టైం షెడ్యూల్ నాకు కుదరట్లేదు అనమాట. అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తాను ఇంకా. సో ఇప్పుడు హార్వెస్ట్ చూసారు కాబట్టి మమ్మీ రేపు నుంచి ఇంక పొలంకి వెళ్ళిపోదా అంటది ఇంకా. సో అయితే మమ్మీ ఏమైనా చెప్పాలనుకుంటున్నారా హ్యాపీ న్యూ ఇయర్ సంబంధించి అన్న? మీ అబ్బాయికి ఏం చెప్తారేటి?
సో ఇక్కడ చూస్తున్నారు కదండి, వంకాయలు అయితే రెండు రకాలుగా ఉన్నాయి. ఇవి యాక్చువల్గా తెల్ల వంకాయలో తెలీదు, గ్రీన్ కలర్లో ఉంటాయి కదండి దేశవాళీ వంకాయలు, అవో తెలియట్లేదు
వాడు చూసాడు అనుకో ఖచ్చితంగా నాకు అడుగుతాడు, ఏరా అలా మాట్లాడుతున్నావు అని.
You happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
కానీ కలర్ అయితే యూనిక్గా ఉందన్నమాట.
ఓకే
సూపర్ కలర్ అనమాట.
అందరూ హ్యాపీగా ఉండండి,
ఇవన్నీ కూడా మనం
ఓకే
ఓకేనా?
హార్వెస్ట్ చేసుకుందాం.
చలో,
సో అందరూ హ్యాపీగా ఉండండి.
అలాగే
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు ఉన్నా, ఏమున్నా సరే నవ్వుతూ హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తే ఇంకా లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుందండి.
ఇక్కడ ఒక రెండు మూడు టర్నిప్లు అయితే ఉన్నాయండి, అవి కూడా తీసేద్దాం. ఎక్కువ ఉంచేసినా ముదిరిపోతున్నాయి అన్నమాట.
కష్టాలు మనుషులకు రాకపోతే ఇంకెవరికి వస్తాయి కదా.
సో ఇక్కడ క్యాప్సికమ్ కూడా రెడీ అయిపోయిందండి, ఒకటే ఉంది, అది కూడా కోసేద్దాం.
సో ఇది విషయం అనమాట. హార్వెస్ట్ చూసి మీరు చక్కగా ఎంజాయ్ చేసి ఉంటారు. మేమైతే ఫిదా అనమాట. వంకాయలకి ఎంత బేగా వెళ్ళి ఫ్రై చేసేసుకోవాలనిపిస్తుంది, లేదా కొత్తిమీర వేసి ముద్దకూర చేయాలనిపిస్తుంది, అంత బాగుందన్నమాట.
చాలా హ్యాపీగా ఉంది.
సో మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి. మరొకసారి అందరికీ కూడా wish you happy new year అండి. అందరూ హ్యాపీగా ఉండండి. ఓకే, వీడియోని లైక్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో మరి ఇంకా నేను సెలవు తీసుకుంటానండి. సమస్తలోక సుఖినో భవంతు.
తర్వాత సుఖినో భవంతు.